Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ ఏలూరు రోడ్డుకి దగ్గరలో కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలకి అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాటు మనకి పార్కింగ్ సౌకర్యంతో వచ్చిందండి. చాలా చాలా బాగుందండి. లుకింగ్ పరంగా స్పేషియస్గా ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో లోపల మనకి వాల్ కేర్స్ కానీ, సీలింగ్స్ కానీ, కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి సింహద్వారం లుకింగ్ పరంగా చాలా బాగుంది. కామన్ క్యారిడార్, లోపలంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ మనకి కబోర్డ్స్ వర్క్ కూడా కంప్లీట్గా చేసి ఉంది. ఇది ఎదురుగా T V unit cupboard, back side children bedroom. So ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేసి ఉన్నాయి. సో ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకి bedroom back side balcony space వచ్చిందండి. కబోర్డ్స్ లోపల డెప్త్ కూడా బాగా ఇచ్చారు బట్టలు అవి పెట్టుకోవడానికి. సో బ్యాక్ సైడ్ బాల్కనీ స్పేస్లో గ్రిల్స్ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి కాబట్టి బట్టల పరంగా వేసుకోవడానికి కూడా మనకి బాగుంటుంది. అదేవిధంగా వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. అదేవిధంగా సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుంది. సో ఇక్కడ లుకింగ్ పరంగా కూడా సీలింగ్ డిజైన్ కూడా చాలా బాగుందండి, డీసెంట్ లుక్ తోటి. ఇక్కడ ఎల్ షేప్ హాల్ వచ్చిందండి మనకి. డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ సోఫా సెట్ అవి వేసుకోవడానికి కూడా చాలా బాగుందండి హాల్ స్పేస్ అనేది. ఇక్కడ షో కేస్ కూడా ఇచ్చారు. డైనింగ్ స్పేస్లో మనకి డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కింగ్ సైజ్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారు. ఇందులో కూడా మనకి వాల్ కేర్స్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, కబోర్డ్స్ వర్క్ కానీ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. నెక్స్ట్ ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఇందులో కూడా మనకి అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని చేసి ఉన్నాయి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో మనకి మిక్సీలో గ్రైండర్లో పెట్టుకోవడానికి కూడా గ్రానైట్ షీట్ ఇచ్చారు. అదేవిధంగా ఈ పక్కనే వాష్ ఏరియా పాయింట్ ఇచ్చారు. ఇక్కడే మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉందండి. సో ఫ్లాట్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఒక్కసారి చూస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుందండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో Prasadampadu class and decent area residential జోన్లో ఉంటుందన్నమాట. ప్రసాదంపాడు వికాస్ స్కూల్కి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉందండి. లిఫ్ట్ ఉంది, పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో డాక్యుమెంటేషన్ పరంగా ఇది సుమారుగా మనకి సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. సో అదేవిధంగా మనం అన్అఫీషియల్గా చూసుకుంటే కనుక ఫ్లాట్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా మీకు నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే ఖచ్చితంగా వస్తుంది. చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. అదేవిధంగా మనకి ముప్పై గజాలు అన్డివైడెడ్ షేర్గా కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్ కూడా తీసుకున్నారు కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ వాల్యూకి సుమారుగా సెవెంటీ పర్సెంటేజ్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.